చాలా సమయాలలో క్రైస్తవులమైన మనము దేవుని వాక్యములో చెప్పినట్లుగా, అంటే నూతన నిబంధన క్రైస్తవులముగా జీవించుట సాధ్యమేనా అని ప్రశ్నించుకోవటం, చర్చించుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. మరికొంతమంది క్రైస్తవులైతే పాత నిబంధన భక్తులను ఆదర్శంగా తీసుకొని వారు పడిపోగా మనమెంత మాత్రపు వారము అని క్రైస్తవ జీత జీవితంలో ఓటములను ఎదుర్కొంటూ తమను తాము సర్ది చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది క్షమాపణతో సరిపుచ్చుకుంటూ పాపముపై విజయాన్ని సాధించే ప్రయత్నం చెయ్యరు. ఈరోజు మనము తెలుసుకోబోతూ ఉన్న విషయము, వాక్య ప్రకారము క్రైస్తవులమైన మనము జీవించగలమా? సమాధానము, జీవించగలము. ఎస్. ఎలా? ఒకటి, యేసు ప్రభు మానవునిగా వచ్చినది ఒకటి, మానవాళి పాప ప్రాయశ్చిత్త కార్యము చేయుటకు. రెండు, వాక్య ప్రకారము తను జీవించి మనము జీవించగలము అని తెలియజేయటానికే. ప్రభు జీవించాడంటే మనము కూడా జీవించగలము అని గుర్తించాలి. రెండు, యేసు ప్రభువులో ఏ పరిశుద్ధాత్మ ఉన్నదో అదే పరిశుద్ధాత్మను రక్షింపబడినప్పుడు మనము దేవుని ద్వారా పొందుకున్నాము. ప్రభువుకు నాడు ఉన్న పరిశుద్ధాత్మ శక్తి మనకు అందుబాటులో ఉంది. అంతేకాదు, ప్రభువుకు ఉన్న అన్ని విధాలైన ఆత్మీయ సాధనాలు మనకు కూడా అందుబాటులో ఉంచాడు దేవుడు. మూడు, పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు అంటే ప్రభువే మనలో ఉన్నాడనమాట. మనము ప్రభువు వలె జీవించాలనే తీర్మానంలోనికి వస్తే ప్రభువే మనకు సహాయం చేస్తాడని గ్రహించాలి. నాలుగు, పరిశుద్ధాత్ముడు అంటే దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ, అంటే త్రిత్వమైన దేవుని ఆత్మ మనకు తోడుగా ఉంటే అసాధ్యమేమైనా ఉంటుందా? ఐదు, పౌలు భక్తుడు నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము అని అంటూ ఉన్నాడు. అంటే మనము కూడా క్రీస్తు క్రీస్తును పోలి వాక్య ప్రకారము నడుచుకొనగలము. కావున మనము క్రీస్తు వలె ఈ లోకములో వాక్య ప్రకారము జీవించాలంటే క్రీస్తు వలె దేవునిని ప్రేమించే వారముగా ఉండి దేవుని చిత్తాన్ని జరిగించాలనే నిశ్చయంతో నిరంతరము ఆత్మ అభిషేకములో ఉంటే నిశ్చయముగా వాక్య ప్రకారం క్రీస్తు వలె జీవించగలము. God bless you. Thank you.